అందరికీ నమస్కారం అండి. మన దేశ భవిష్యత్తు ఇక నుంచి బాగుంటుందని పద్దెనిమిదవ లోక్‌సభ పైన ప్రజలకు నమ్మకం కలిగేలా మొదలయ్యింది. మరి నిజంగా అక్కడున్న ఎంపీలతో దేశ భవిష్యత్తును మార్చగలరా? ఎంపీలు అనేక రాష్ట్రాల నుంచి ఒక చోటుకు వచ్చి కలుస్తారు. ఒక రాష్ట్రంలో సమస్యలు ఇంకో రాష్ట్రంలో ఉండేటటువంటి సొల్యూషన్స్ని చర్చించుకొని క్లియర్ చేసుకొని అవకాశం ఉంటుంది వాళ్ళకి. ఇట్లాంటి అవకాశం ఎమ్మెల్యేలకు, ఎమ్మెల్సీలకు ఉండదు. ఈ గ్యాప్ని ముంబైలో జరిగిన National Legislative of Conference Bharat అనే సంస్థ ఈ కార్యక్రమం భర్తీ చేసింది. దేశ నలుమూలల నుంచి రెండు వేల మందికి పైగా ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, స్పీకర్లు, ముఖ్యమంత్రులు కాన్ఫరెన్స్లో పాల్గొన్నారు. వారి ఆలోచనలను పంచుకున్నారు. దీని వెనుక మిట్ అనేటటువంటి సంస్థ ఉంది. మిట్ స్కూల్ ఆఫ్ గవర్నమెంట్ వ్యవస్థాపకులు రాహుల్ ఉన్నారు. మిట్ స్కూల్ ఆఫ్ గవర్నమెంట్ అనేది పొలిటీషియన్స్ని తయారు చేసేటటువంటి మొట్టమొదటి ఇన్స్టిట్యూట్ మన దేశంలో. స్కూల్లో లాగా పాలిటిక్స్ను నేర్పించేటటువంటి సంస్థ ఇది. ఎవరైనా పొలిటీషియన్స్ మీలో ఉంటే, మీ స్నేహితులతో ఉంటే ఈ రీల్ను వాళ్ళకి ఫార్వర్డ్ చేయండి.